బీసీల మహాత్ముడు మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను నెరవేరుద్దాం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కుమ్మరి ప్రసాద్. నంద్యాల జిల్లా కలెక్టర్ జిల్లా రాజకుమారి మరియు మంత్రి NMD Farooq BC welfare officer ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో బీసీ నాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి నక్కల మిట్ట శ్రీనివాసులు, రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు యాదవ్ ఆదేశాలతో ఉపాధ్యక్షులు కుమ్మరి ప్రసాద్, రాష్ట్ర ప్రచార కార్యదర్శి రాంబాబు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పృథ్వీరాజు యాదవ్, యువజన విభాగం ఉపాధ్యక్షులు కుమ్మరి మధుమురళి, కార్యదర్శి దస్తగిరి మరియు ఇతర మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ సంఘాలు నాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల కోసం విద్య, ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధి చెందాలని సమాజంలో తన జీవితాన్ని అర్పితం చేసిన మహానాయకుడు మహానుభావుడు జయంతి పురస్కరించుకుని బీసీల యొక్క డిమాండ్లైన చట్టసభల్లో రిజర్వేషన్లు, కులగణన, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్స్, విద్యార్థులకు సన్నబియ్యం మొదలగు అంశాలపై ఈ సందర్భంగా కోరడం జరిగింది.
మహాత్మా జ్యోతిరావు పూలే ఎస్ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
Yes madam.
ఆడ వాయిస్ సార్, నో ప్రసన్న వాయిస్ సార్. కిందకి రన్నా, ఆడ పైకి మేము కింద, నువ్వు పైన ఉంటాం, మేము కింద ఉంటాం. బాగుంది. అర్జునా.
మహనీయుడు జ్యోతిరావు పూలే గారి జయంతికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి బీసీ నాయకులకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులకు, జిల్లా యంత్రాంగానికి జాతీయ బీసీ సంక్షేమం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారతదేశ చరిత్రలో అంటరానితనం, కుల వ్యవస్థ గురించి ఏమి స్త్రీ విద్య, స్త్రీ సాధికారత కోసం పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే గారి జయంతిని అందరం కలిసి జరుపుకోవడం ఈరోజు ఆనందంగా ఉంది. సమాజంలో కులాల పేరుతో తరతరాలుగా అణగదొక్కబడినటువంటి వారిని అభివృద్ధి కోసము, వారి హక్కుల కోసము, సాధికారత కోసము పాటుపడిన గొప్ప మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఇదే సమాజంలో స్త్రీకి సగభాగం ఉండాలని చెప్పి, సమాన హక్కులు ఉండాలనే ఉద్దేశంతో తన భార్యను చదివించి దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దిన ఘనత జ్యోతిరావు పూలే గారిది. తన జీవిత చరిత్రలో ఒక ఉదాహరణ, చిన్న ఆయన 21 సంవత్సరముల వయసులో తన తోటి స్నేహితుడి వివాహానికి వెళ్ళినటువంటి జ్యోతిరావు పూలే గారు బ్రాహ్మణ కులానికి చెందిన వారితో అంటరానితనానికి గురయ్యి ఈ వ్యవస్థపై పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇలాంటి నాయకుల అడుగుజాడలో మనం నడుస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తూ, మనం కూడా ఈ సమాజంలో ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండి ప్రోత్సహించి నడవాలని చెప్పి, అలాగే ఈ కార్యక్రమంలో చేసినటువంటి నాయకులందరూ కూడా గట్టిగా పనిచేయాలని కోరుకుంటూ, ఈ నంద్యాల జిల్లా కలెక్టర్ గారు, మినిస్టర్ ఫరూక్ సార్ గారి ఆధ్వర్యంలో బీసీల కోసము, బీసీ భవనం కోసము 60 సెంట్లు స్థలం ప్రపోజల్ పెట్టాము. కలెక్టర్ గారు స్పందించి అది మాకు ప్రపోజల్ చేయడం ఓకే చేయడం జరిగింది. త్వరలో మాకు బీసీ భవనానికి స్థలం కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ జయంతి లోపల మేము భవనం కూడా నిర్మాణం కూడా చేసుకోగలుగుతామని చెప్పి భావిస్తున్నాం.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆనాడు బలహీనులను అణిసివేస్తున్నటువంటి సందర్భంలో అందరూ కూడా ఈ సమాజంలో బతకాలి, కేవలం కొంతమంది పెత్తందారులు, కుల దురహంకారులు మాత్రమే ఈ దేశంలో బతకాల్సినటువంటి అవసరం లేదు, అందరూ కూడా పుట్టినటువంటి ప్రతి వాడు కూడా బ్రతకాలనే ఉద్దేశంతో ఆ రోజే మరి విద్య అందరికి అందాలి, ఈ విద్యాభ్యాసం ద్వారా మరి అందరూ కూడా అభివృద్ధి చెంది ఈ సమాజంలో వారు కూడా బ్రతికేదానికి, మంచి మార్గంలో నడిచేదానికి అవకాశం ఉంటుందని చెప్పి తన భార్యను కూడా మరి చదువు రాని ఆమె కూడా చదువు నేర్పించి ఈ దేశంలో అనేక విద్యా సంస్థలను ఏర్పాటు చేసి ఆనాడే విద్యను బోధించినటువంటి.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతిని బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలమంతా కలిసి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా ఈ ఉత్సవాన్ని చేస్తున్నందుకు బీసీ సంక్షేమ సంఘంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.